హాయ్ అండి, గోంగూర తెంపుకోవడానికి టెర్రస్ మీదకి వచ్చాను. చూడండి గోంగూర ఎలా ఉందో. అరటి మొక్కలో గోంగూర అండి, చాలా బాగా వచ్చింది. చాలా హైట్గా పెరిగిందండి. ఈ గోంగూర తెంపుకుని గోంగూర కర్రీ తయారు చేసుకుందాము. అరటి చెట్టు దగ్గర గోంగూర మొత్తం కోసాను. మళ్ళీ వారం రోజుల్లో వచ్చేస్తుందండి గోంగూర. ఈ టబ్బులో బుషీగా పెరిగింది గోంగూర. ఇది రెండోసారి అండి కోయడం. బాగా వచ్చింది గోంగూర. ఈ ఫ్రెష్ గోంగూరతో కర్రీ చేసుకుందాము, చాలా బాగుంటుందండి టేస్ట్. టబ్బులో గోంగూర మొత్తం కోసానండి, గిన్నె నిండా వచ్చింది, మనకి సరిపోతుంది. కిందకెళ్ళి కర్రీ చేసుకుందాము. గోంగూర కర్రీకి కావాల్సినవి గోంగూర, పచ్చిపప్పు. పచ్చిపప్పుని 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాలు, చింతపండు, పసుపు, కారం. గోంగూర, తాజాగా ఉందండి గోంగూర, ఫ్రెష్ గోంగూర. పచ్చిపప్పు, టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్స్, చింతపండు, గోంగూర పులుపు చాలా తక్కువ అండి, చాలా తక్కువగా ఉంది, అందుకని చింతపండు కూడా వేస్తున్నాను. పసుపు, కారం, మూత పెట్టుకుని కుక్కర్లో పెట్టుకుందాము. గోంగూరని కుక్కర్లో పెడుతున్నాను. స్టవ్ వెలిగిస్తున్నాను. ఆవిరి వచ్చాక విజిల్ పెట్టుకుందాము. గోంగూర ఉడికింది, తీసుకుందాము. మనం కుక్కర్లో పెట్టేటప్పుడు గోంగూర నిండుగా ఉందండి, ఉడికేటప్పటికి అడుక్కి వెళ్ళిపోయింది. సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఈ గోంగూరని మెత్తగా మ్యాష్ చేసుకుందాము. చూసారండి, కలర్ఫుల్గా ఉంది గోంగూర పచ్చిపప్పు కర్రీ. మన గార్డెన్లో పండించిన గోంగూర అండి, చాలా హెల్దీ, టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చిపప్పు వేసుకుని వండుకుంటే సూపర్గా ఉంటుందండి గోంగూర కర్రీ. ఈ గోంగూర కర్రీని తాలింపు పెట్టుకుందాము. వెల్లుల్లి కచ్చా పచ్చా దంచుకోవాలి. కరివేపాకు, కరివేపాకుని వెల్లుల్లిని వేయించుకోవాలి. వేయిస్తే మంచి టేస్ట్ వస్తుందండి కర్రీకి, చాలా బాగుంటుంది. వెల్లుల్లి టేస్ట్ బాగుంటుందండి ఏ కర్రీకైనా. స్టవ్ ఆపేస్తున్నాను. తాలింపు గోంగూరలో వేస్తున్నాను. గోంగూర తాలింపు కలుపుకోవాలి. స్మెల్ అదిరిపోతుందండి. కర్రీ చాలా బాగుంటుంది. గోంగూర పచ్చిపప్పు కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. కనిపిస్తుందండి మీకు?